ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం thularasi వారి గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం డిసెంబర్ 19వ తేదీ శుక్రవారం రోజు thularasi వారి యొక్క దినఫలాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ రోజు మీరొక రహస్య ఆదాయాన్ని పొందుకుంటారు ఏ విధంగా, ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766. మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక thularasi వారికి ఈరోజు చాలా ప్రత్యేకమైందిగా ఉండబోతోంది. గ్రహాల స్థితి మీకు అనుకోని విధంగా అనుగ్రహాన్ని అందిస్తుంది. ముఖ్యంగా శుక్రవారం మీ రాశి మీద శుభదృష్టి చూపిస్తూ ఆర్థికంగా, మానసికంగా, కుటుంబ పరంగా ఒక సానుకూలమైన మార్పును తీసుకుని రాబోతుంది. ఈరోజు మీ జీవితంలో రహస్య ఆదాయం అనే పదం ప్రధాన పాత్రను పోషిస్తుంది. మీరు ఊహించని దిశ నుండి వచ్చే ఆర్థిక లాభం మీ మనసును ఆనందంతో నింపుతుంది. ఈరోజు మీ రాశి వారికి లాభదాయకమైన రోజు. గత కొన్ని రోజులుగా మీరు ఎదుర్కొన్న ఆర్థిక ఒత్తిడి, అప్పులు లేదా ఖర్చులపై ఆందోళన తగ్గిపోతుంది. ఒక పాత బకాయి, ఇన్వెస్ట్మెంట్ లేదా ఊహించని మార్గం ద్వారా మీకు డబ్బు వచ్చి చేరుతుంది. అది ఉద్యోగం ద్వారా అయినా, వ్యాపారం ద్వారా అయినా, లేదా ఎవరైనా ఇచ్చే గిఫ్ట్, బోనస్ రూపంలో అయినా సరే ఈ రహస్య ఆదాయం మీ మనస్సుకు నూతన శక్తిని ఇస్తుంది. ముఖ్యంగా వ్యాపారస్తులైతే మీరు చేసిన ఒక పాత డీల్ నుండి డబ్బు రాబడి వచ్చే అవకాశం ఉంది. కొందరికి ఆన్లైన్ ద్వారా లేదా షేర్ మార్కెట్లో పెట్టుబడుల వల్ల అద్భుతమైన లాభం లభించవచ్చు. అనుకోకుండా వచ్చిన ఈ ఆర్థిక లాభం మీకు ఆత్మవిశ్వాసాన్ని పెంచి భవిష్యత్తులో మరింత జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టేలా ప్రేరేపిస్తుంది. ఉద్యోగంలో ఉన్న thularasi వారు ఈరోజు ప్రశంసలు పొందే అవకాశం ఉంది. మీ పని నైపుణ్యంపై ఉన్నతాధికారులు సంతృప్తి వ్యక్తం చేయవచ్చు. కొందరికి కొత్త ప్రాజెక్ట్ లేదా ప్రమోషన్ సూచనలు రావచ్చు. అలాగే సహచరులతో మీ సమన్వయం మంచి ఫలితాలనిస్తుంది. ఒక సహోద్యోగి మీకు ఒక సీక్రెట్ ఇన్ఫర్మేషన్ చెప్పటం ద్వారా మీరు లాభం పొందే అవకాశం కూడా ఉంది. వ్యాపారంలో ఉన్నవారికి ఈరోజు చాలా శుభప్రదమైంది. భాగస్వామ్య వ్యాపారాలు, కొత్త కాంట్రాక్టులు లేదా విదేశీ లావాదేవీల్లో మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి. ఈరోజు మీ నిర్ణయాలు బలంగా, సమర్థంగా ఉండి దీర్ఘకాలిక లాభాలను తెస్తాయి. కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. పాత విభేదాలు, అపోహలు తొలగిపోయి స్నేహభావం పెరుగుతుంది. పిల్లల ద్వారా గర్వించదగ్గ వార్త వింటారు. కుటుంబంలో ఏదైనా పండగ వాతావరణం నెలకొనే అవకాశముంది. మీకు రహస్య ఆదాయం వచ్చినప్పుడు కుటుంబ సభ్యులతో ఆ ఆనందాన్ని పంచుకోవటం మీకు మరింత సంతోషాన్నిస్తుంది. దంపతుల మధ్య ఈరోజు సానుకూల భావన పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామి నుండి ప్రేమతో కూడిన మాటలు, ఆప్యాయత మీ హృదయాన్ని తాకుతాయి. మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం మరింతగా బలపడుతుంది. ప్రేమలో ఉన్న తులారాశివారు ఈరోజు కొత్త ఉత్సాహాన్ని అనుభవిస్తారు. మీ భాగస్వామి మీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వవచ్చు. ఇది మీ మనసులో చిరునవ్వును నింపుతుంది. సింగిల్గా ఉన్నవారికి కూడా ఈరోజు ఒక కొత్త పరిచయం ఏర్పడే అవకాశం ఉంది. ఆ పరిచయం భవిష్యత్తులో ఒక బలమైన సంబంధంగా మారవచ్చు. ఆరోగ్యం చూస్తే ఈరోజు సంతృప్తికరంగా ఉంటుంది. అయితే కొద్దిపాటి అలసట లేదా ఒత్తిడి ఉండవచ్చు, కానీ అది తాత్కాలికమే. రహస్య ఆదాయం వల్ల వచ్చిన ఆనందం మీ మనసుకు శాంతినిస్తుంది. ధ్యానం లేదా చిన్న నడక ద్వారా మీ మనసును మరింత ప్రశాంతంగా ఉంచవచ్చు. మీరు ఈరోజు మనసులో ఉత్సాహం, ధైర్యం, సానుకూలతను గమనిస్తారు. మీరు చేసే ప్రతి పని సాఫీగా సాగుతుంది. ముఖ్యంగా ఆర్థికంగా వచ్చిన సానుకూల మార్పు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఈరోజు శుభ అంకె వచ్చేసి 6, శుభరంగు నీలం, శుభదేవత శ్రీ మహాలక్ష్మి. శుభ సమయం మధ్యాహ్నం 1:45 నుండి 3:15 వరకు. శుభ దిశ వచ్చేసి దక్షిణ తూర్పు. మీకు వచ్చిన రహస్య ఆదాయాన్ని జాగ్రత్తగా ఉపయోగించండి. దాన్ని వృధా చేయకండి. కుటుంబంతో సమయం గడపండి. ఇది మీ ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది. ఎవరికైనా సహాయం చేయటం ద్వారా మీ పుణ్యం పెరుగుతుంది. కొత్త ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే నిపుణుల సలహా తీసుకోండి. సాయంత్రం పూజ సమయంలో దీపం వెలిగించి లక్ష్మీదేవి ప్రార్థన చేయండి. ఆర్థిక శాంతి మరింత స్థిరమవుతుంది. ఇక మొత్తంగా చూస్తే ఈరోజు తులారాశి వారికి ఒక మార్పు దినం. మీరు ఈరోజు మీ జీవితంలో సీక్రెట్ బ్లెస్సింగ్ ని పొందబోతున్నారు. ఇది ఆర్థికంగా మాత్రమే కాకుండా మానసికంగా కూడా మీకు సంతోషాన్నిస్తుంది. ఈరోజు మీరు అదృష్టం అనే మాటకు నిజమైన అర్థాన్ని తెలుసుకుంటారు. చిన్న సంతోషాలే పెద్ద ఫలితాలను తెస్తాయని ఈరోజు మీకు నిరూపిస్తుంది. మీ రహస్య ఆదాయం మీ భవిష్యత్తుకు ఒక కొత్త ఆరంభమవుతుంది. కాబట్టి దాన్ని జాగ్రత్తగా వినియోగించండి. మంచి పనులకు ఉపయోగించండి. మీ ప్రయత్నాలు, మీ నమ్మకం, మీ సహనం ఇవన్నీ కలిసి ఈరోజు మీకు విజయాన్ని అందిస్తున్నాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.